Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. ఇక మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹60 third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 60 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే పలికింది. ₹60 to ₹90 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 90 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికింది. ₹90 to ₹120 first quality. ఇక ఈరోజు చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 140 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹140 చింతామణి టాప్ రేట్. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹70 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹70 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹140 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 160 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹160 Vaddipalli top rate.